హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దుర్గామోహన్. ఫ్రెండ్స్, ఈ మధ్య మన జూనియర్స్ సబ్స్క్రైబర్స్ చాలామంది ఫోన్లు చేసి వీడియోస్ పెద్దగా అప్లోడ్ చేయట్లేదు ఏంటండి గురువు గారిని అడగడం జరుగుతుంది. మన వీడియో ఛానల్ ఇది నాకు ఉంది, కానీ ఏంటంటే మన ఛానల్కి తగ్గ కష్టానికి తగ్గ ప్రోత్సాహం అయితే లభించట్లేదు. అంటే అదే హిందీ ఛానల్ చూస్తున్నారనుకోండి, ఏ వీడియో పెట్టినా సరే వేలల్లో లక్షల్లో వ్యూస్, లైక్లు, కమెంట్లు ఉంటాయి. మనకేంటంటే చూసేవాళ్ళు ఉన్నా సరే దాన్ని లైక్ చేసేది, కామెంట్ చేసేది ఎక్కువ లేదు. ఆ కామెంట్స్ లైక్స్ ఉంటేనే ఆ యూట్యూబ్ అన్నది మన వీడియోస్ని ప్రమోట్ చేస్తుంది, కొంచెం ఎక్కువ వ్యూస్ రావడానికి అయితే అవకాశం ఉంది. సబ్స్క్రైబర్స్ విషయం అయితే చెప్పనక్కర్లేదు, చూసేవాళ్ళు ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసేవాళ్ళు తక్కువ ఉన్నారు. యాక్చువల్గా మన ఛానల్ పెట్టి నాలుగేళ్ళు ఐదేళ్ళు అవుతుంది, ఇప్పటికి ముప్పై వేల మంది కూడా సబ్స్క్రైబర్స్ అవ్వలేదు. మన టాపిక్ చాలామంది సీనియర్ టైలర్స్ కూడా ఫోన్ చేసి మీరు చెప్పినట్టుగా ఎవరు చెప్పట్లేదండి, మీ ఛానల్ చాలా ముందుకెళ్తున్నా అంటున్నారే కానీ ఏం లేదు. కానీ ఏంటంటే మన ఛానల్కి అంత ప్రోత్సాహం అయితే లేదు. రెవెన్యూ విషయం అంటారా, యూట్యూబ్ నుంచి నాకు వచ్చే డబ్బు ఎంత ఉంటుంది అనుకున్నారు? సుమారు నెలకే ఒకప్పుడు ఇరవై డాలర్లు వెళ్ళాయి, ఇప్పుడు నెలకే ఒక ఏడు ఎనిమిది డాలర్లు పది డాలర్లు లోపే వస్తున్నాయి. అది వంద డాలర్లు పూర్తి అయిన తర్వాతే మన అకౌంట్లోకి ఫార్వర్డ్ అవుతుంది డబ్బులు. ఓకే, వంద డాలర్లు పూర్తి అవ్వాలి అంటే వంద డాలర్లు పూర్తి అవ్వడానికి నాకు దగ్గర దగ్గర పది నెలలు, పదకొండు నెలలు, పన్నెండు నెలలు కూడా పడుతుంది ఒకసారి. ఓకే, కానీ చాలా జనాలు చాలామంది డిఎంఆర్కి డబ్బులు బాగానే వస్తాయి కదా, వీడియో చేయొచ్చు కదా అనుకున్నారు, కానీ అదైతే పొరపాటు. అలాగే మన ఛానల్లో నాలుగు వందల రూపాయలు మనం ఫీజు అనేది పెట్టాం, అది కూడా కట్టేది పదుల సంఖ్యలో ఉండేవారు, ఇప్పుడు అది కూడా లేరు, జీరో. ఒక్కళ్ళు కూడా నెలకు నాలుగు వందల రూపాయలు కట్టేవాళ్ళు లేరు. అది మీరు నమ్ముతారా? ఇది వాస్తవం. గత ఒక నాలుగైదు నెలల వరకు కూడా ఒక నాలుగైదు పేమెంట్లు వచ్చాయి, నాలుగైదు వందలు చొప్పున. ఇప్పుడు అది కూడా లేదు, జీరో. కానీ ఒక వీడియో చేయడానికి ఇక్కడ మీకు వీడియో అరగంటే ఇరవై నిమిషాలే కనబడుతుంది, కానీ దాని వెనకాల కృషి ఒక రోజంతా ఉంటుంది. ఒక టాపిక్ ఎంచుకోవాలి, దాన్ని షూట్ చేయాలి, కస్టమర్లను ఆపుకోవాలి, దాన్ని ఇంటికి ఎడిటింగ్ చేయాలి, అప్లోడ్ చేయాలి, ఇక్కడ వైఫై కనెక్షను, ఖర్చు అయితే చాలా కనబడుతుంది. నేను ఆ రోజు వీడియో చేస్తే ఒక మిషన్ మీద ఒక శాలరీ దిగడానికి ఉండదు, నాకు కటింగ్ చేయడానికి ఉండదు. ఓకే, కొంత మారల్ సపోర్ట్ అనేది నాకు ఉంటే ఇంకా ముందు ముందు ఇంకా మంచి మంచి టాపిక్ చేయాలనే ఉద్దేశం నాకు ఉంది.
గతంలో నాకు హెల్త్ బాగున్నప్పుడు మన జూనియర్స్, సబ్స్క్రైబర్స్ చాలామంది హెల్ప్ చేశారు. ఆ కృతజ్ఞతతో నేను జీవితాంతం వీడియోస్ చేయడానికైతే సిద్ధమే. కానీ ఏంటంటే కొంత గడవకు కూడా కొంత గ్యాప్ రావాల్సి వస్తుంది. ఓకే, తర్వాత ఇంకోటి ఏంటంటే ఇది నెలకు నాలుగు వందల రూపాయల ఫీజు ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ తీసేస్తాను ఫ్రెండ్స్. కొంతమంది వేసారు, వేసిన వాళ్ళకి నేను హెల్ప్ చేయలేకపోయాను కూడా, అది కూడా చెప్తున్నాను. కొంతమంది వేసారు, ఒక వీడియో చేయమంటారు, ఆ వీడియో చేయడానికి మనకి టైం కుదరక వీడియోస్ కూడా చేయరు. కానీ సలహాలు మాత్రం చెప్పాను. కొంతమందికి ఎంత సహాయం చేసినా సరే మనకైతే అందరినీ అనట్లేదు, తప్పట్టండి నన్ను. కొంతమంది ఎంత నేను ఎంత సపో ఎంత వాళ్ళకి హెల్ప్ చేసినా, ఎంత టైం కేటాయించినా సరే మనకి ఒక నాలుగు వందల రూపాయలు వేయడానికి ఇది అవ్వట్లేదు. కాబట్టి నేను ఏం చేస్తానంటే ఇక ఈ నాలుగు వందల రూపాయల ఫీజులు, ఈ మంత్లీ ఫీజులు ఏం లేవు, ఇంకా ఏమి నేను తీసుకోదలుచుకోలేదు. ఇవాళ నుంచి నేను చెప్తున్నాను, మీరు నన్ను ఏం అడగాలో అడగచ్చు, ఏం అడగాలో అడగచ్చు. వీడియో చేయమంటే వీడియో చేస్తాను, నేను డబ్బులు అయితే తీసుకోను. మీరేమన్నా మీకేమన్నా ఇయ్యాలి అనిపిస్తే అప్పుడు నేనైతే కాదనలేను, ఎందుకంటే నా ఆర్థిక పరిస్థితి అలాంటిది. ఇంకా కొన్నాళ్ళు పడుతుంది ఫ్రెండ్స్. ఇంకా నేను చాలా రిచ్గా బతికాను, అలాంటిది కొన్ని ఆర్థిక పరిస్థితులు, కొన్ని వ్యాపారాల వల్ల బిజినెస్లు అంటే నేను మధ్యలో కొంత తప్పు అని చేశాను. చిట్ ఫండ్ బిజినెస్ కింద పెట్టి పాట చీట్లు గీట చీట్లు వేయడం, దాంట్లో లాస్ వచ్చి చాలామంది ఐపీ పెట్టేసి నేను చేతులు ఎత్తేసే పరిస్థితి వచ్చింది. అయినా వాళ్ళందరికీ డబ్బులు ఇవ్వడం కోసం నాకు ఎంతమందో ఎగ్గొట్టేశారు. నేను వీళ్ళందరికీ డబ్బులు ఇవ్వడం కోసం ప్రైవేట్ బ్యాంకుల్లో పర్సనల్ లోన్స్ తీసుకుంటాం, ఆ లోన్లు కట్టలేక మళ్ళీ అప్పులు తీయడం, మళ్ళీ అప్పులు కట్టలేక మళ్ళీ చీట్లు తీసుకుంటాం. ఓకే, నేను డైలీ చీటీలు, రోజువారీ చీటీలు రెండు వేల ఎనిమిది వందలు కడతా. ఒకరికి ఐదు వందలు, ఒకరికి ఎనిమిది వందలు, ఒకరికి ఏడు వందలు అలాగా. అవి కాకుండా వారం చీట్లు ఉంటాయి. అంటే నేను అలా తీసుకోవాల్సి వచ్చింది. నాకు యాక్చువల్గా అలవాట్లు ఏమి లేవు, నాకు బ్యాడ్ హ్యాబిట్ అనేది లేదు. అంటే మందు, ఈ ప్యాకెట్లు, కోడి పందాలు, జూదం, విచ్చలవిడిగా తిరగడం ఏమీ లేవు. నేను అప్పులు పాలవడం ఏంటి, నేను ఇలాగ అయిపోవడం ఏంటని మన మా బంధువుల్లోనే ముక్కు మీద వేలేసుకున్నారు. కానీ నేను చేసిన పొరపాటు ఏంటంటే ఈ పాట చీట్లు ఏంటంటే అప్పుడు నాకు పెరాలసిస్ స్ట్రోక్ వచ్చి కొంచెం టైలరింగ్ షాపులోంచి బయటకు వెళ్ళిపోయి వేరే బిజినెస్లు పెట్టాను. ఈ రోజువారీ చీటీలని, పాట చీట్లు వేయడం అని ఫైనాన్స్ బిజినెస్లో దిగేసరికి వాళ్ళందరూ చాలామంది నాకు టోపీ పెట్టారు. నేను జనాలకి టోపీ పెట్టలేక, నాకు ఎంతమంది ఎగ్గొట్టినా నేను జనాలకి ఎగ్గొట్టలేక నేను బ్యాంకు లోన్లు తీసుకున్నా, పర్సనల్ లోన్లు నాలుగు బ్యాంకుల్లో. ఆ నాలుగు బ్యాంకుల్లో లోన్లు కట్టలేక ఈ షాప్లో వచ్చేది సరిపోక మళ్ళీ కొంతమంది దగ్గర వడ్డీకి అప్పు తెచ్చుకున్నా. మళ్ళీ ఆ డబ్బులు వడ్డీ కడతాకి డైలీ చీట్లు తీసుకోవాల్సి వచ్చింది. వారం చీట్లు, రోజుకి రెండు వేల ఎనిమిది వందలు చీట్లు, శుక్రవారం వెయ్య, బుధవారం వెయ్య, ఏంటి రెండు వేల ఎనిమిది వందలు కాక ఈ కాక మళ్ళీ ఇంట్రెస్ట్లు, ఇవి ఒకటిగా ఇవన్నీ ఒక ఎత్తు అయితే నా పిల్లల చదువు యాక్చువల్గా ఇంత ఊబిలో కూరుకున్న పిల్లల చదువులు ఆపేస్తాం, ఎవరైనా సరే ఆపేయాలి లెక్క అయితే ఆపేస్తారు. కానీ నేనైతే ఆపదలుచుకోలేదు ఫ్రెండ్స్. మనం చేసిన పొరపాట్లకి పిల్లలు ఎందుకు బలి అవ్వాలని చెప్పేసి బీటెక్ పాప బీటెక్ ఫోర్త్ ఇయర్ అయిపోయింది మొన్నే. ఇప్పుడు బ్యాంక్ కోచింగ్లో విజయవాడ పెట్టా, బ్యాంకు రైల్వేకి సంబంధించిన కోచింగ్ విజయవాడ శ్రీహరి ఇన్స్టిట్యూట్ అని ఉంది, అక్కడ పెట్టాను. అక్కడ అది మూడు నెలల కోచింగ్, అక్కడ మళ్ళీ ఒక యాభై వేలు ఖర్చు తప్పదు, ఇంకా అక్కడ పెట్టాను. ఆ బాబు ఏమో బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతున్నాడు మెకానికల్, పాప ఏమో త్రిబుల్ త్రిబుల్ ఈ, పాప త్రిబుల్ ఈ, బాబు మెకానికల్ థర్డ్ ఇయర్. అదే ఫీజు రియంబర్స్మెంట్ మీద బాబుకి డబ్బులు వస్తాయి అనుకుంటే అవి కూడా అయిపోయినాయి ఈ మధ్య, మనమే డబ్బులు కట్టాల్సి వస్తుంది అక్కడ. పాపకైతే మేనేజ్మెంట్ కోటా ఫ్రెండ్స్, ఫీజు రియంబర్స్మెంట్ రాలేదు. అది మీ ఎంసెట్లో ర్యాంక్ రాలే, బాగా చదువు మెరిట్ స్టూడెంట్ పాప, కానీ ఎంసెట్లో ర్యాంక్ రాలేదు. మళ్ళీ సంవత్సరం రాపిద్దామంటే ఎందుకులే, మళ్ళీ వన్ ఇయర్ వేస్ట్ అయితే ఆడపిల్లలకి మళ్ళీ ఇంటికాడ పనులు అలవాటు అయిపోతాయి అని చదివించాం. ఓకే, ఆ ఫీజు ఈ ఫీజు అంటే సంవత్సరానికి దగ్గర దగ్గర లక్ష రూపాయలు అయిపోయేది. అన్ ఓకే, అదంతా అప్పే. అంటే ఈ నా అప్పులు తీర్చుకుంటానికి మళ్ళీ అప్పులు చేయాల్సి వస్తుంది. పిల్లల చదువులకు అప్పులు, ఫ్యామిలీ మెయింటెనెన్స్కి అప్పులు, అలాగ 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 ఊబిలోకి వెళ్ళిపోవాల్సి వచ్చింది పరిస్థితి. నేను వీడియో చేయకపోవడానికి ప్రధాన కారణం అది, నేనున్న ఫైనాన్షియల్ ఇబ్బందులు. గతంలో నాకు ఫైనాన్షియల్ ఇబ్బందులు నాకు వస్తే గతంలో నేను ఒక వీడియో చేశాను. మన సోదరులందరూ చాలామంది ఎక్కడెక్కడి నుంచో ఎక్కడెక్కడి నుంచో దగ్గర దగ్గర డెబ్బై ఎనభై వేల రూపాయల సహాయం నాకు లభించింది. అది నేను మర్చిపోలేను జీవితంలో కూడా. అందుకని నేను యూట్యూబ్ని నా శ్వాస ఉన్నంత వరకు విడిచిపెట్టను, వీడియోస్ చేస్తూనే ఉంటా. కానీ కొంత పరిస్థితులు బాగోనప్పుడు ఒక నెల రెండు నెలలు ఆగాల్సి వస్తుంది. దానితోడు నాకు ఒక పద్నాలుగేళ్ళు పదిహేను ఏళ్ళ క్రితం బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయ్యి పక్షవాతంలాగా వచ్చింది. ఇప్పటికీ నాకు లెఫ్ట్ సరిగ్గా పనిచేయదు, లెఫ్ట్ ఇదంతా స్పర్శ ఉండదు, కంట్లో ఏలు పెట్టేసి తిప్పినా సరే నాకేం తెలియదు. రైట్ లెఫ్ట్ ఫేసు రైట్ హ్యాండ్కి స్పర్శ ఉండదు, బలం ఉంటుంది. మళ్ళీ లెఫ్ట్ హ్యాండ్ స్పర్శ ఉంటుంది, బలం తక్కువ. ఈ బ్లడ్ క్లాట్ అవ్వడం వల్ల ఏంటంటే కొన్ని కొన్ని ఏరియాలో బ్లడ్ సర్క్యులేషన్ లేక స్పర్శ జ్ఞానం ఉండదు, తిమ్మిర్లు, చాలా కంప్లైంట్లు ఉంటాయి. మెడిసిన్ అయితే వాడుతున్నాము, దీనికి మెడిసిన్స్తో అయ్యేది కాదు.
మొత్తానికి నడకపోయిన పరిస్థితి నుంచి మళ్ళీ నడిచి, మళ్ళీ నా బండి నేను తోలుకుంటూ, నేను నా పని నేను చేసుకుంటూ అంతా బాగానే ఉంటుంది. చూసిన వాళ్ళకి ఏమీ తెలియదు. అంటే డాక్టర్లు అనేది ఏంటంటే ఎక్కువ టెన్షన్ తీసుకోకూడదు, ఫ్రీగా ఉండాలంటారు. మనకున్న పరిస్థితులకి టెన్షన్ తప్ప ఇంకేం ఉండదు కదా. ట్యాబ్లెట్స్ అయితే వాడుతున్నాము, దానికి దానికి ఏం లేదు. ఎప్పుడైనా బాగా ఒత్తిడిగా ఎక్కువ ఉంటే ఒక వారం పది రోజులు రెస్ట్ అంతే, అంతకు మించి ఏం లేదు. దానికి అదే మందు. వారం రోజులు పది రోజులు కొంత నెల రోజులు కూడా రెస్ట్లోకి వెళ్ళిపోతాం. ఇవన్నిట్లు ఈ అన్నీ ఇప్పుడు ఆరోగ్య సమస్య, పిల్లల చదువులు, బ్యాంక్ లోన్లు, డైలీ వారాలు, చీటీలు, ఇంట్రెస్ట్లు, ఇవన్నిటి వల్ల వీడియోస్ అయితే ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాను. నాకు మళ్ళీ పాత రోజులు వచ్చేస్తాయి. ఇదివరకు నా లైఫ్ చాలా మూడు పువ్వులు ఆరు కాయల కింద ఉండేది కదా. పిల్లలు చిన్నప్పుడు వాళ్ళు నా దగ్గరే బోల్డు డబ్బులు ఉండేవి. ఫైనాన్స్ బిజినెస్లో మొత్తం కోల్పోక నేనే ఇరవై మూడు లక్షల అప్పుల్లోకి వెళ్ళిపోయాను. నేనే ఇరవై మూడు లక్షల అప్పుల్లోకి వెళ్ళిపోయాను. ఏదో తలుచుకుంటున్నాను కదా. నాకు ఈ ఎక్కువ రోజులు ఉండదులే, మా అయితే ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఈ టెన్షన్. అక్కడి నుంచి మళ్ళీ నాకు లైఫ్ బాగానే ఉంటుంది. పిల్లల చదువులు పూర్తయిపోతున్నాయి. పాపకి బ్యాంక్ కోచింగ్ అన్నాను కదా, సంవత్సరం సంవత్సరంలో ఏదో విధంగా జా జాబ్ కొట్టుకుంటుంది అది పాప. బాబు వచ్చి బాబు కూడా ఈ సంవత్సరం ఇంకో సంవత్సరంన్నర ఉంది, ఇంకో సంవత్సరంన్నర ఉంది బీటెక్, అది కూడా అయిపోతే ఆడే ఏదో జాబ్ చేసుకుంటాడు. వాళ్ళు తెచ్చి మనకి ఏదో ఇచ్చేస్తారని కాదు, కానీ వాళ్ళకి మనం పెట్టే డబ్బులు మిగిలితే చాలు. ఈ లోపల నా అప్పులన్నీ తీరిపోతే దేవుడి దయ వల్ల అదే చాలు. ఓకే ఫ్రెండ్, మీకు చెప్పాలంటే ఈ టాపిక్స్ వెళ్తానే ఉంటాయి బ్రదర్. మీకు చెప్పింది నా జీవితంలో ఉన్నది వన్ పర్సెంట్ కూడా చెప్పలేదు. మంచులు బాగా బతికిన రోజులు ఉన్నాయి. బాగా బతికినోడు చెడి బతకలేడు ఫ్రెండ్స్. చెడిపోయినోడు మళ్ళీ డబ్బులు సంపాదించి బతకడం తేలిక బాగుంటుంది, కానీ బాగా బతికినోడు చెడి బతకలేడు. ఎందుకంటే సమాజంలో దిగజారి బతకలేము. నాకు ఇవన్నీ మాట్లాడేసరికి ఎమోషనల్ అవ్వాల్సి వస్తుంది. Okay friends, bye bye bye, ఉంటాను.